మెగా DSC 13వ తేదీ SGTలో వచ్చినటువంటి విద్యా దృక్పథాల్లోని ఒక ప్రశ్నను మనం గమనిస్తే, విద్య త్రిధ్రువ ప్రక్రియగా గుర్తించబడినది. అయితే త్రిధ్రువంలో దేనికి ప్రాధాన్యత ఇచ్చారు అనేటటువంటి అంశాన్ని మనకు ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. విద్య మూడు ప్రక్రియలుగా ఉంటుంది: ఏకధ్రువ, ద్విధ్రువ, త్రిధ్రువగా ఉంటుంది. అయితే ఏకధ్రువ ప్రక్రియగా ప్రాచీన కాలం నుంచి దాన్ని గుర్తిస్తూ వస్తున్నాం. తర్వాత విద్యకు ద్విధ్రువ ప్రక్రియగా ప్రాధాన్యత రావడం జరిగింది. బైపోలార్ ప్రాసెస్గా దీన్ని పేర్కొంటాం. దీన్ని ప్రస్తావించినటువంటి వ్యక్తుల గురించి కూడా ప్రశ్న రావచ్చు, నెక్స్ట్ ప్రశ్న రావచ్చు. అయితే దీని గురించి మనకు ప్రస్తావించినటువంటి శాస్త్రవేత్త జాన్ ఆడమ్స్. ఈయన ఉపాధ్యాయుడితో పాటు విద్యార్థికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మారుతున్న కాలానికి అనుకూలంగా త్రిధ్రువ ప్రక్రియను తీసుకురావడం జరిగింది. త్రిధ్రువ ప్రక్రియలో ఉపాధ్యాయుడు, విద్యార్థితో పాటు సమాజం కూడా ఉంటుంది. సమాజానికి కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కావున ఈ ఏరియాని ఒకసారి మీరు చూసుకోవడం మంచిది. Good luck.